ప్రాంత ప్రజలు, మా సహోదరులు, మా కుటుంబీకులైన వారికి అందరికీ క్షేమకరముగా, లాభకరముగా, వారి కుటుంబాలు సంతోషకరముగా, ఆనందంగా, వారి జీవితాల్లో వారి యొక్క చేతి పనులు, ఉద్యోగాలు, వారి పిల్లల చదువులని ఈ సువార్త
దేవుడైన ప్రభువే ప్రకాశించుచుండును, యుగ యుగములు పరలోక రాజ్యమేలుచుండును, యుగ యుగములు పరలోక రాజ్యమేలుచుండును. యేసు ప్రభుని నమ్ముకో పరలోకం చేరుతావు, యేసు ప్రభుని నమ్ముకో పరలోకం చేరుతావు. రెండే రెండు దారులు, రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మానవా, ఒకటి పరలోకం మరి ఒకటి పాతాళం, ఒకటి పరలోకం మరి ఒకటి పాతాళం.
స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇదిగో ప్రభా, ముఖ్యంగా ఈ కాటవీధి యొక్క ఈ ప్రాంతీయ నివాసులందరినీ ఒకసారి జ్ఞాపకం చేసుకుని ఆయన, సమస్తము నీది, సర్వజనులు నీవారు, నువ్వు సృజించినటువంటి జనం మేమందరం ప్రభా. ముఖ్యంగా ఈ లోకంలో అన్ని జీవరాశుల కంటే నరులుగా నీ పోలికగా నాయన మమ్మల్ని సృజించుకొని మాకు నీ జీవాత్మను అనుగ్రహించి
కావాలంటే యేసుని నమ్మండి, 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 యేసుక్రీస్తును నమ్మండి, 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 యేసుక్రీస్తును నమ్మండి. నీ పాపం పోవాలంటే యేసుని నమ్మండి, నీ మనసుకు శాంతి కావాలంటే యేసును నమ్మండి, నీ పాపం పోవాలంటే యేసును నమ్మండి, నీ మనసుకు శాంతి కావాలంటే యేసును నమ్మండి.
నుంచి ప్రభా నీకోసం ప్రభా తండ్రి ప్రతి ఒక్కరికి తెలియాలని ప్రభా తండ్రి నాయన యేసయ్య తండ్రి నాయన నా ప్రభా ఈ గ్రామాన్ని ప్రేమించి ప్రభా తండ్రి నా ప్రభా నాయన నా తండ్రి ఈ ఈదుల వాళ్ళు ప్రేమించి ప్రభా తండ్రి నాయన నీ మాటలు చెప్పుతుండగా ప్రభా వినగలిగే చెవులు వాళ్ళకు మీరు దయచేయండి ప్రభా తండ్రి నాయన. ప్రతి ఒక్కరితో నువ్వు మాట్లాడే దేవుడివి ప్రభా, నువ్వు ప్రతిదీ మాట్లాడుతావు ప్రభా తండ్రి, నువ్వు మాట్లాడే దేవుడివి నాయన.
యేసంటే యేసురా లోకానికి రక్షకుడు.
మమ్మల్ని నడిపించినావు, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభువా. ఈ ప్రాంతాన్ని దీవించు, ఈ ప్రాంత ప్రజలను దీవించు, వీరి పిల్లలను దీవించు, చదువుకున్న పిల్లలకు జ్ఞానమును, జ్ఞాపక శక్తిని, ఆరోగ్యాన్ని అనుగ్రహించు. అనారోగ్యాలతో బాధపడుతున్న ఈ ప్రాంత ప్రజలకు ఆరోగ్యాలు అనుగ్రహించు, సుఖ సంతోషాలు దీవిస్తారని చెప్పిన దేవా, అయ్యా నీ నీతిని నీ రాజ్యాన్ని వెతికే బిడ్డలుగా ఈ ప్రాంత ప్రజలందరినీ ప్రభువా తండ్రి నీ కృపలో.
ఇగో ప్రభా, ఈ కాటవీధి ప్రజలను దర్శించిన ఆయన నీ ఆత్మతో నింపి అభిషేకించు. ఏ బిడ్డ కూడా నశించిపోకూడదని అయ్యా నీకు స్తుతి స్తోత్రాలు చెల్లి.
అని పాడి
స్తుతులు స్తోత్రాలు నాయన తండ్రి. ఆదిలో ప్రభా నాయన తండ్రి, నీ బిడ్డల ప్రభా నాయన ఈ లోకాన్ని ఏర్పరిచిన తండ్రి యేసయ్య, నీవు మరలా నాయన యేసయ్య ఈ లోకంలో నాయన తండ్రి అనేక ప్రభా విధాలుగా నాయన ప్రవక్తలతో మాట్లాడి నీ బిడ్డల పట్ల ప్రేమను పెట్టిన ఆయన తండ్రి, నీవు మనిషిగా అవతరించిన ఆయన శిలువ మీద నాయన యేసయ్య సిద్ధపడడానికి నాయన తండ్రి ఈ లోకానికి నీవు వచ్చి సర్వ.
80 దాటి ఉన్నారు. 80. రే 80 జాకెట్ జాకెట్టవా? జాకెట్ ఎంత? శామవేడి శామం వెనకాతలు ఉన్నాడు.
రూపములో మట్టిలో కలిసిపోయారు ప్రభువా. అయ్యా తండ్రి, ఇప్పటికీ కూడా నువ్వు రూపములో మట్టిలో కలిసిపోయారు ప్రభువా.
ఈ యొక్క సువార్త ప్రతి ఒక్కరు ప్రభువా, ప్రతి ఒక్కరు మీరు దీవించి ఆశీర్వదించండి. వారి యొక్క చదువులో మీరు తోడుండండి నైనా, వాళ్ళ యొక్క వ్యాపారంలో మీరు తోడుండండి ప్రభువా. మీ యొక్క రాజ్య వారసులు అవ్వాలని మీ నామములో నేను వేడుకొంచుంటున్నాం తండ్రి. ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి, విడుదల దయచేయమని సమస్త ఘనత మహిమ ప్రభావం నీకే ఆరోపిస్తున్నాం.
అయ్యా తండ్రి, ఇప్పటికీ కూడా నువ్వు రూపములో మట్టిలో కలిసిపోయారు ప్రభువా.
ఈ యొక్క సువార్త ప్రతి ఒక్కరు ప్రభువా, ప్రతి ఒక్కరు మీరు దీవించి ఆశీర్వదించండి. వారి యొక్క చదువులో మీరు తోడుండండి నైనా, వాళ్ళ యొక్క వ్యాపారంలో మీరు తోడుండండి ప్రభువా. మీ యొక్క రాజ్య వారసులు అవ్వాలని మీ నామములో నేను వేడుకొంచుంటున్నాం తండ్రి. ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి, విడుదల దయచేయమని సమస్త ఘనత మహిమ ప్రభావం నీకే ఆరోపిస్తున్నాం.
అయ్యా తండ్రి, ఇప్పటికీ కూడా నువ్వు
ఈ యొక్క సువార్త ప్రతి ఒక్కరు ప్రభువా, ప్రతి ఒక్కరు మీరు దీవించి ఆశీర్వదించండి. వారి యొక్క చదువులో మీరు తోడుండండి నైనా, వాళ్ళ యొక్క వ్యాపారంలో మీరు తోడుండండి ప్రభువా. మీ యొక్క రాజ్య వారసులు అవ్వాలని మీ నామములో నేను వేడుకొంచుంటున్నాం తండ్రి. ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి, విడుదల దయచేయమని సమస్త ఘనత మహిమ ప్రభావం నీకే ఆరోపిస్తున్నాం.
హల్లెలూయా. వెహికల్స్ కి
నాయన అయ్యా, నువ్వు ప్రయాసపడిన విధముగా చర్యను ప్రభువా, ఇదిగో తండ్రి నాయన, ఈ యొక్క వీధులలో మేము ప్రకటిస్తూ ఉండగా నీవు ఇష్టపడిన ప్రతి ఆత్మను కూడా నువ్వు ఆకర్షించమని, ఏ యొక్క బాధలలో ఉన్నారో, ఏ ఇబ్బందుల్లో ఉన్నారో, ఏ రోగములో ఉన్నారో, ఏ రుగ్మతలో అందరికీ హృదయముంది, యేసుకు చోటేది. అందరికీ హృదయముంది, యేసుకు చోటేది, యేసుకు చోటేది. అవని అంత ఆయనది అయినా స్థలమేది, అవని అంత ఆయనది అయినా స్థలము చోటేది. కడా భూమంత కంపించే ప్రతి నేత్రం చూచెను, అదిగదిగో భీకర ధ్వనులతో రాకడా. కంపించే ప్రతి నేత్రను నేత్రం చూచెను, అవని అంత ఆయనది అయినా స్థలమేది, అవని.
వాసులని మీరు దీవించండి అయ్యా. వారి బిడ్డలను దీవించండి, వారి కలిగిన సమస్తాన్ని దీవించండి నాయన. వారి వ్యాపారాలు, ఉద్యోగాలు అయ్యా నా ప్రభు నిరుద్యోగులుగా చదువుకుని ఉంటున్న బిడ్డలకు నాయన ఉద్యోగాలు దయచేయండి నాయన. అనారోగ్యంతో ఎంతమంది అయితే బాధపడుతున్నారో వారికి ఆరోగ్యం ఇచ్చి నీ కృపలో బలపరచండి.
ఆ సమయముకే చూస్తున్నారు, కొడవలి పట్టి కోయవారు సంసిద్ధులై ఉన్నారు. ఆ సమయముకే చూస్తున్నారు. వస్తుందో దినం నీ రొమ్ము కొట్టుకుంటావు. వస్తుందో ఆ దినం నీ గుండె బాదుకుంటావు. కల్లారా యేసుని చూస్తావు, కల్లారా యేసుని చూస్తావు. ఇది కడవరి కాలపు హెచ్చరిక, ఇది సిలువ సువార్త ప్రణాళిక. ఇది కడవరి కాలపు క్రీస్తు అంటే ఎవరు దేవుడు అంటావా? మారు మనసు అంటే వలదు వలదు పొమ్మంటావా? ఎండమావులే
నాయన మేము అయ్యా నువ్వు ఇచ్చిన గొప్పతనం నాయన, నువ్వు ఇచ్చిన రక్షణ పొందుకొని మేము ఎలాగొచ్చాము అయ్యా. నీ బిడ్డలుగా మమ్మల్ని ఇంకో ఈ గ్రామానికి తీసుకొచ్చావు తండ్రి. ఈ సువార్త పలికిన తండ్రి మొగ ద్వారా ఎందరైతే నీ బిడ్డలు ఎంత నాయన కష్టాల్లో నష్టాలు.
ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్ ఆమేన్ హల్లెలూయా. ఆమేన్ ఆమేన్ హల్లెలూయా. ఆమేన్ ఆమేన్ హల్లెలూయా. గొప్ప దేవుడు, గొప్ప దేవుడు, గొప్ప దేవుడు యేసు. గొప్ప కార్యాలు, మహిమా కార్యాలు ఆయన చేసిన చూడు. గొప్ప దేవుడు, గొప్ప దేవుడు, గొప్ప దేవుడు యేసు. గొప్ప కార్యాలు, మహిమా కార్యాలు ఆయన చేసిన చూడు. పక్షమున నిలిచి యుద్ధములు చేసిన వాడు. పక్షమున నిలిచి యుద్ధములు చేసిన వాడు. దుష్టాగ్ని బాణములు దుష్టాగ్ని బాణములు హల్లెలూయా. ఆమేన్ ఆమేన్ హల్లెలూయా. ఆమేన్ ఆమేన్ హల్లెలూయా. ఆమేన్ ఆమేన్ హల్లెలూయా. గొప్ప దేవుడు, గొప్ప దేవుడు, గొప్ప దేవుడు యేసు.
తండ్రి, ఈ మధ్యాహ్నం వేళ సమయం ముందు దేవా ఈ ప్రాంతానికి మీరు తీసుకుని వచ్చారు ప్రభా. తండ్రి, నీ చిత్తం లేకపోతే మేము ఇక్కడికి రాము కనుక తండ్రి, ఏ ఆత్మ నువ్వు రక్షించాలని అయ్యా మమ్మల్ని ఇక్కడ నువ్వు తీసుకుని వచ్చి ఉన్నావో దేవా మాకు తెలియదు కానీ తండ్రి వాళ్ళ.
ప్రకటించడం ఇచ్చిన భారాన్ని బట్టి నీ కృతజ్ఞత చెల్లించుకుంటున్నాం ప్రభా. ఎంతమంది ప్రభా నీ మాతో ఉన్నారని పాట విన్నారు, ప్రతి ఒక్కరిని కూడా దర్శించి మీరు మాట్లాడండి. దర్శించి రాత్రి మాతో మాట్లాడిన విధానం బట్టి నీ కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ప్రతి ఒక్కరిని దర్శించి మాట్లాడి ప్రతి ఒక్కరిని మీ హస్తాలుగా అంటూ ఈ చిన్న ప్రార్థనని పానసంగా చేర్చుకోమని క్రీస్తు నామములో అడుగుచున్నాను నా పరమ తండ్రి.
ఈ బ్రతుకు మార్చుకోవా ఓ మానవా, ఈ పాపము మానవా, యేసయ్య చెంత చేరి మానవా, యేసయ్య చెంత చేరి.
ఓ ఎక్కలారనే విన్నవిస్తున్నాడు, ఓ ఎక్కలారనే విన్నవిస్తున్నాడు. విన్నారా విన్నారా విన్నారా? తిన్నారా తిన్నారా అంటున్నారేంటి? నరుడై లోకములోన పుట్టెను, నరుడై లోకములోన పుట్టెను, నరుడై లోకములోన పుట్టెను, నరులందరికీ మేలు చేసెను, నరుడై లోకములోన పుట్టెను, నరులందరికీ మేలు చేసెను. నాయనా కరుణాకరుడని బిరుదు చేసినాడే. మొట్టమొదట ఆయన ఒక అద్భుత కార్యం చేశాడు. ఏంటండి అది? నందున కానా అను ఊరినందున నీటిని ద్రాక్షారసము చేసెను. కానా అను ఊరినందున నీటిని ద్రాక్షారసము చేసెను. సూటిగా గాలి వాన నిలిపెను, సూటిగా గాలి వాన నిలిపెను. మేటి సముద్రం మీద నడిచినారే, మేటి సముద్రం మీద నడిచినారే. విన్నారా? నాయనా నాయను అను ఊరినందున, నాయను అను ఊరినందున పేదరాలి కొడుకు ఒకడు చచ్చెను. నాయను అను ఊరినందున పేదరాలి.
వీధి కాలనీకి నాయన నువ్వు తీసుకొచ్చి సువార్తమానం అయా సిలువను గూర్చిన వార్త అని చెప్పావు ప్రభువా. ఇదిగో నాయన, పరలోకం నుంచి భూలోకానికి దిగివచ్చి తండ్రి సర్వ మానవాళి పాప పరిహారార్థం కొరకు అనగా ఈ కాలనీ వాసులకు కూడా నాయన తండ్రి సిలువ రక్తాన్ని కార్చావు. నీ రక్తాన్ని ప్రోక్షించు ప్రతి కుటుంబాన్ని నాయన తండ్రి ఎన్నుకోమని తండ్రి ప్రత్యేకించమని వేడుకొనుచు నీ చేతికి అప్పగించుకుంటున్నాం. ప్రతి కుటుంబంలో ఉన్న కన్ని
కాదన్నా, అది భగభగా మండే అగ్నిగుండమన్నా. నరకమంటే ఆషామాషి కాదన్నా, అది భగభగా మండే అగ్నిగుండమన్నా.
అందులో పడిన వారు చావరు మరి, అందులో పడిన వారు చావరు మరి. మంటలో ఆరదు కానరాదు వేదన, మంటలో ఆరదు కానరాదు. కాదన్నా, అది భగవద
అపజయాల్లో విజయాన్ని ఇచ్చిన కృపలో బలపరచండి. వారి బిడ్డలను దీవించండి. దేవా, ఎంతో మంది మరి డిఎస్సి ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారు, పరీక్షలు రాశారు నాయన. అయ్యా నాయన నా ప్రభు, వారికి మేలు చేయండి, తగిన ఫలము దయచేయండి నాయన. వందనాలు, స్తోత్రాలు. అనేక మంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారు నాయన. ఉద్యోగాలు లేక నిరాశ నిస్పృహల్లో భార్యాభర్తల మధ్య సమాధానము దయచేయండి తల్లిండి. అన్నా చెల్లెల మధ్యన సమాధానం దయచేయండి, అన్నదమ్ముల మధ్యన సమాధానం దయచేయండి ప్రభా. వందనాలు, స్తోత్రాలు. ఇంతవరకు నీ తోడ్పాటు, నీ సన్నిధి పరిచయానికి ముందు నడిపించిన దైవమా, మా మధ్య ఉండి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. మరి.